రేపే శ్రావణ మాసంలో sukravaram, అలానే varalaxmi vratham కూడా. Repu ఆగస్టు పదహారు శుక్రవారము ఎంతో పవిత్రమైనటువంటి రోజు varalaxmi vratham. భారతదేశంలో varalaxmi వ్రతాన్ని అందరం కూడా ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాము. పరమ పవిత్రమైనటువంటి రోజు రేపు. శ్రావణ మాసంలోనే అత్యంత గొప్ప రోజు, పవిత్రమైనటువంటి రోజు. రేపు ఎవరైతే varalaxmi vratham రోజున snanam chese nitilo ఇది ఒక్కటి వేసుకొని స్నానం ఆచరిస్తారో అలాంటి వారికి ఉండే సకల దరిద్ర బాధలు తొలగిపోతాయి. కోటి పాపాల నుండి విముక్తిని పొంది కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతారు. ఘోర నరదృష్టి, ఘోరమైనటువంటి దుష్టశక్తి ప్రభావాలు, ఘోర పిశాచ యొక్క చెడు బాధలు మీ చుట్టూ ఉండి అనేక రకాల సమస్యలకు కారణమవుతున్నా సరే ఆ చెడు శక్తులు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టం కలిగి ఐశ్వర్యవంతులుగా మారుతారు. ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజు శ్రావణ మాసమే అన్నింటికన్నా గొప్ప మాసంగా పరిగణించబడుతుంది. ఈ మాసం మొత్తం కూడా ప్రతి ఇల్లు దేవాలయంలా ఉంటుంది. ప్రతినిత్యము ఉదయం సాయంకాలం పూజలతో ఇల్లు మొత్తం కూడా కలగా కాంతివంతంగా దీపధూపాలతో, అమ్మవారి అలంకరణలతో, ఇక అమ్మవారి యొక్క నామ కీర్తనలతో మారు మ్రోగుతూ ఉంటుంది. ఇలాంటి పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే varalaxmi vratham రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు కాబట్టి మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేస్తే చాలు. ఎన్నో జన్మాల దరిద్రాలు పట్టి పీడిస్తున్నటువంటి పాపాల నుండి విముక్తిని పొందుతాము. అయితే పరమ పావనంగా మన శరీరం మారి శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క నిండు ఆశీస్సులను పొందాలి అంటే తప్పకుండా మర్చిపోకుండా స్నానం చేసే నీటిలో ఇది ఒక్కటి వేసుకొని చేయాలి. స్నానం అనేది హిందూ ధర్మాల ప్రకారం చాలా గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంటుంది. మన హిందూ ధర్మాల ప్రకారం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా, ఏ నోము నోమినా ఖచ్చితంగా శుచిగా తలార స్నానం ఆచరించి ఉతికిన శుభ్రమైన పట్టు బట్టలను కట్టుకొని పూజలు ఆచరించడం మన ఆనవాయితీ. ఎందుకంటే సిరుల తల్లి లక్ష్మీదేవి, ధనానికి అధిపతి శ్రీ మహాలక్ష్మీదేవి. ఆ తల్లి యొక్క చల్లని కరుణ కటాక్షాలు ఉంటే చాలు, జీవితంలో ఇక దేనికి లోటు ఉండదు. కేవలం dabbu ఒక్కటే అదృష్టం కాదు, ఇక తమ దాంపత్య జీవితంలో ఉండే సుఖశాంతులు కూడా అదృష్టమే. అలా సుఖశాంతులతో దాంపత్య జీవితంలో గొడవలు లేకుండా, ఆర్థిక రీత్యా కష్టాలు లేకుండా పిల్లలు చెప్పిన మాట వినటం, ఇవన్నీ కలగాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. ఆ తల్లి తప్పకుండా అనుగ్రహించాలి అంటే రేపు పరమ పవిత్రమైనటువంటి రోజు శ్రావణ sukravaram varalaxmi vratham రోజున snanam chese nitilo idi వేసుకోవటం వల్ల మన శరీరం పరమ పవిత్రంగా పావనంగా మారిపోతుంది. ఇక మన చుట్టూ ఉండే దరిద్రాలు, మన ఒంటిపై ని ఆవహించినటువంటి దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోయి అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. అంతేకాదు, రేపు ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో మొట్టమొదటి వ్రతం అంటే varalaxmi vratham. ఈ వ్రతాన్ని రేపు చెయ్యలేని వారు, అంటే కొన్ని సమస్యల వల్ల, కొన్ని కారణాల వల్ల రేపు ఎవరైనా varalaxmi వ్రతాన్ని చేయలేని వారు మళ్ళీ వచ్చే sukravaram రోజుల్లో కూడా చేసుకోవచ్చు. అయితే snanam చేయటం వల్ల మన శరీరం కొత్త ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని పొందుతుంది. snanam అనేది మన అంతర్గత మలినత్వాలని అలానే బహిర్గత మలినాన్ని కూడా తొలగిస్తుంది. snanam అనేది ఆరోగ్యాన్ని పెంచుతుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, ఆనందాన్ని కూడా పెంచుతుంది, అందాన్ని పెంచుతుంది. ఇలాంటి snanam అనేది భారతీయ సాంస్కృతి సనాతన ధర్మాల ప్రకారం స్నానానికి కూడా ఎన్నో రకాలైనటువంటి ఆచారాలు, నియమ నిష్టాలు ఉంటాయి. ఇక ప్రత్యేకించి శుభకార్యాలు కానీ ఏవైనా చేసే సమయంలో, అంటే వివాహాది శుభకార్యాలు కానీ, పిల్లలకు చేసే ఏవైనా శుభకార్యాలు కానీ చేసే సమయంలో స్నానాన్ని ప్రత్యేకంగా చేయిస్తూ ఉంటారు. అంటే దానిని మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటాము. ఈ మం ఈ మంగళ స్నానాన్ని ఎందుకు చేయిస్తారు అంటే ఏవైనా దోషాలు, అడ్డంకులు ఉంటే, లేదా మన జాతకంలో ఏవైనా గ్రహ దోషాలు ఉంటే వాటి నుండి విముక్తిని పొందాలి అని చెప్పి ఇలా మంగళకరమైన స్నానాన్ని ముందుగా చేయిస్తారు. ఇది మన సాంప్రదాయం. అంటే పసుపుతో రాసి, పసుపుని శరీరానికి రాసి పువ్వులు కలిపి ఆ నీటితో స్నానాన్ని ఆచరించాలని ఒక పద్ధతి ఉంటుంది, ఒక నియమ నిష్టం ఉంటుంది. అలానే ముత్తైదువుల చేత పసుపు కుంకుమను పెట్టించి ఆ స్నానాన్ని చేయిస్తూ ఉంటారు. ఏ స్త్రీ అయితే శరీరానికి పసుపుని రాసుకొని నుదుటన కుంకుమను ధరించి తలకి కొద్దిగా కొబ్బరి నూనెను పెట్టుకొని స్నానం ఆచరిస్తుందో ఆ స్నానాన్ని మంగళకరమైన స్నానం అని పిలుస్తూ ఉంటారు. అంతేకాదు, ఆ స్నానాన్ని శుభకరమైన స్నానం అని, లక్ష్మీప్రదమైన స్నానం అని పిలుస్తూ ఉంటారు. అలా మనకు ముఖ్యమైనటువంటి శుభకార్యాలు జరిగే సమయంలో స్నానాన్ని పసుపు రాసి శుభకరంగా మంగళకరంగా చేస్తూ మంగళ స్నానం అని పిలుస్తూ ఉంటారు.
అలానే ఈ స్నానాలు చేయటం వల్ల మనకు ఏదైనా అడ్డంకులు ఉన్నా అవన్నీ తొలగిపోయి మనకు ఏ కార్యం తలపెట్టినా విజయం కలుగుతుంది అని, అంటే ఏ శుభకార్యమైనా ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా పూర్తవుతుంది అని మన నమ్మకం. అదేవిధంగా రేపు కూడా పరమ పవిత్రమైనటువంటి రోజు కాబట్టి snanam chese nitilo idi వేసుకొని ఈ నియమాలు పాటిస్తూ snanam chese nitilo idi వేసుకొని చేసి లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ జీవితం ఖచ్చితంగా మారిపోతుంది. మీకు ఎంతటి దరిద్ర దుష్టశక్తి ఆవహించి ఉన్నా, ఘోర పిశాచ మిమ్మల్ని వెంటాడుతున్నా, అన్ని పనుల్లో అపజయాలు కలగడానికి ప్రేరేపిస్తున్నా వాటి నుండి విముక్తిని పొంది బ్రహ్మాండమైన రాజయోగాన్ని పొంది సిరులను ప్రసాదించి ధనానికి అధిపతి అయిన శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి పాత్రులుగా మారిపోవచ్చు. అయితే రేపు ఎలాంటి నియమాలు పాటించాలి? మరి ఎలాంటి నియమాలు పాటిస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తుందో తెలుసుకుందాం. రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, శ్రావణ మాసంలోనే అత్యంత గొప్ప పరమ పవిత్రమైనటువంటి పావనమైనటువంటి రోజు. రేపు ప్రతి ఒక్కరూ కూడా భారతదేశంలో అంతా కూడా కలిసి ఈ varalaxmi వ్రతాన్ని ఖచ్చితంగా ఆచరిస్తారు. ఎవరి స్తోమతనికి తగినట్టుగా వారు పూజలు చేస్తూ ఉంటారు. అయితే రేపు ఎవరైనా సరే స్తోమతను బట్టి అందులో ఉన్న దాంట్లోనే అమ్మవారిని పూజించుకోవచ్చు. స్తోమత దాటి ఆడంబరాలకు వెళ్ళి అప్పులు చేసి మరీ పూజలు చేయమని ఏ శాస్త్రము చెప్పట్లేదు. కాబట్టి మనకు ఉన్న దాంట్లోనే అమ్మవారిని మనస్ఫూర్తిగా పూజిస్తే చాలు, ఖచ్చితంగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. అయితే ఈ పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వచ్చే varalaxmi vratham రోజు, అంటే రేపు varalaxmi vratham రోజు మర్చిపోకుండా మీరు మీకు ఉన్న దాంట్లో తోచిన విధంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించండి. రేపు ఎవరైనా సరే ఖచ్చితంగా సూర్యుడు ఉదయించకముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులను పెట్టి తరువాత తలారా స్నానం చేయాలి. ఈ స్నానం చేసే నీటిలో తప్పకుండా ఈ వస్తువులు వేసుకోవాలి. అలానే స్నానం చేసేదానికన్నా ముందు తలకి కొద్దిగా కొబ్బరి నూనెను రాసుకొని, నుదిటిన కొద్దిగా కుంకుమను పెట్టుకొని, చెంపలకి పసుపును పెట్టుకొని ఈ స్నానాన్ని ఆచరించాలి. ఈ స్నానం చేసే నీటిలో కొన్ని పూల రేకులు, ఏవైనా సరే కొన్ని పూల రేకులు, ఒక రెండు పాల చుక్కలు, ఐదు తులసి ఆకులు, మీ దగ్గర ఉంటే ఉసిరి ఆకులను వేసుకోండి. వీటిని వేసుకొని బాగా కలిపి తరువాత నమో నారాయణాయ నమః, శ్రీ మహాలక్ష్మీ దేవాయ నమః అనే తూర్పు వైపుకి తిరిగి స్నానం ఆచరించండి. ఇలా స్నానాన్ని ఆచరించాలి. అలానే ఈ యొక్క పవిత్రమైనటువంటి రోజున అందరూ కూడా నియమనిష్టలతో పూర్తిగా మన మనస్సుని భక్తి, శ్రద్ధ, భావన మొత్తం కూడా అమ్మవారి పైన నిమిత్తం చేయాలి. అమ్మవారి ధ్యాసలో మాత్రమే ఉండాలి. పరమ పావనమైన మనస్సుతో పూర్తిగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందడాని కోసమని అమ్మవారిపై మనస్సుని నిమిత్తం చేయాలి. అలా చేసి ఇక మనం ఈ విధంగా స్నానం ఆచరించిన తరువాత శుచిగా శుభ్రంగా అయితే ఈ స్నానం చేశాక నీరు మిగులుతుంది కదా, ఆ నీటిని కాళ్ళపైన పోసుకోకుండా కింద పోయాలి. అంటే చాలామంది స్నానం చేసిన తర్వాత ఆ మిగిలిన నీటిని కాళ్ళపైన పోసుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఎవరైనా సరే స్నానం చేశాక, ఈ స్నానం పూర్తయ్యాక మీరు మిగిలిన నీటిని మీ కాళ్ళపైన కాకుండా కింద పారవేయాలి. తరువాత ఖాళీ బకెట్ని బా మనం బాత్రూంలో అంటే స్నానాల గదిలో ఉంచకూడదు. మనం ఎప్పుడైనా స్నానం చేసిన తర్వాత ఖాళీ బకెట్ని బాత్రూంలో ఉంచకూడదు. స్నానం పూర్తయ్యాక ఆ నీరుని వంపివేసి ఆ బకెట్ని బోర్లేసి పెట్టాలి. ఇలా చేస్తేనే లక్ష్మీదేవి ఇంట్లో నిలకడగా ఉంటుంది. ఈ విధంగా చేసి శుచిగా శుభ్రంగా సువాసన భరితంగా ఉండే ఉతికిన శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి. అంటే పసుపు రంగు, ఆకుపచ్చ రంగు, ఆరెంజ్ రంగు, లేత గులాబీ రంగు ఇలాంటి రంగు దుస్తులను ధరించాలి. నలుపు రంగు, నీలిరంగు వంటి దుస్తులను ధరించకూడదు. చేతికి తప్పకుండా మట్టి గాజులను వేసుకోవాలి. ఈ గాజులు ఎరుపు, పసుపు పచ్చ, ఆకుపచ్చ రంగులో ఉండాలి. బంగారు రంగులో ఉన్నా పర్వాలేదు. అలాంటి గాజులు చేతి నిండా వేసుకొని నుదిటిన కుంకుమను ధరించి పాపిడలో కూడా కుంకుమను ధరించాలి. ఆ తరువాత ఇల్లంతా కూడా ధూపాన్ని వేసి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను, ప్రసాదాలను తయారు చేయాలి. ఈ ప్రసాదాలు కూడా మనం భక్తి శ్రద్ధతో తయారు చేయాలి. శుచిగా శుభ్రంగా ఉండి అలానే తయారు చేసే గ్యాస్ స్టవ్ని కూడా, గ్యాస్ స్టవ్ పైనే కదా మనం ఏ వంటలైనా తయారు చేసేది, ఆ గ్యాస్ స్టవ్ని కూడా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ని శుభ్రం చేసి ఆ తరువాత లక్ష్మీదేవికి ఇష్టమైన ఈ నైవేద్యాలను తయారు చేయాలి. అమ్మవారికి పులిహోర అన్న, పెరుగన్నం అన్నా, అలానే శనగలు అన్నా, బూరలు అన్నా చాలా చాలా ఇష్టం. కాబట్టి ఇవి తప్పకుండా అమ్మవారికి ప్రసాదంగా పెట్టండి. అలానే అమ్మవారి పూజలో గవ్వలు, గోమతి చక్రాలు, వక్క, ఉచ్చెడు పండు, పోక అలానే తామర గింజలు, తామర పూలు, మల్లె పూలు, విరజాజులు, ఎర్రని గులాబీ పూలు, ఇలా మంచి సువాసన భరితమైన పుష్పాలను అమ్మవారికి సమర్పించాలి. పాడైపోయిన పుష్పాలతో అమ్మవారిని పూజించకూడదు. చాలామంది తెలుసో తెలియకో పాడైపోయిన పుష్పాలతో అమ్మవారికి పూజ చేస్తారు. సువాసన లేకుండా ఉండే పుష్పాలతో కూడా పూజిస్తారు. అలా చేసేదానికన్నా అక్షంతలతో పూజిస్తే రంగురంగుల పుష్పాలతో పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అంతే తప్ప సువాసన లేని పుష్పాలతో పూజ చేస్తే ఎలాంటి ఫలితం కూడా అసలు రానే రాదు. ఇలా అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలను పూజలో సమర్పించి పూజ పూర్తయ్యాక తలపై అక్షంతలను చల్లుకొని మీ ఇంటికి వచ్చిన ముత్తైదువలకి మీకు తోచిన విధంగా వాయనాలు ఇవ్వండి. చాలామంది వాయనాల్లో బంగారం ఇవ్వాలో, వెండి ఇవ్వాలో, లేదా ఇంకా ఏవైనా పట్టు చీరలు ఇవ్వాలేమో అని సందేహపడుతూ అప్పులు చేసి మరీ వాటిని తీసుకుంటూ ఉంటారు. శాస్త్రాల ప్రకారం, సాంప్రదాయాల ప్రకారం తాంబూలం అనేది మనకు ఎలా ఉండాలి అంటే ఆ తాంబూలంలో రెండు వక్కలు, రెండు ఉచ్చడి పండ్లు, రెండు తమలపాకులు, రెండు అరటి పండ్లు, రెండు రవికలు, పసుపు, కుంకుమ, పూలు, గాజులు ఇవి తప్పకుండా ఉండాలి. ఇవి సాంప్రదాయబద్ధంగా చేసే ఇచ్చే తాంబూలమని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ శాస్త్రపరమైన తాంబూలాన్ని మనస్ఫూర్తిగా నిండు ముత్తైదువలకి అందజేసి ఆ అంది అందుకున్న ముత్తైదువ సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవియే అని భావించి అమ్మవారి స్వరూపంగా భావించి ఆమె యొక్క దీవెనలను పొందాలి. ఇలా మనస్ఫూర్తిగా చేసే ఈ యొక్క పూజ అనేది ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అమ్మవారి యొక్క నిండు చల్లని దీవెనలు ఖచ్చితంగా మనపై ఉంటాయి. అయితే ఈ పవిత్రమైనటువంటి రోజున ఈ విధంగా మీరు ముత్తైదువలకి ఈ యొక్క వాయనాలను అందజేయాలి. అదేవిధంగా ఈ పరమ పవిత్రమైనటువంటి వ్రతం రోజున పేదవారికి ఒక్కరికైనా సరే కడుపు నిండా అన్నాన్ని పెట్టగలిగితే తప్పకుండా అదృష్టాన్ని పొందగలుగుతారు. అలానే ఈ వ్రతం రోజున పూర్తిగా అమ్మవారి యొక్క నామస్మరణ చేస్తూ అమ్మవారి యొక్క భావనలోనే ఉండాలి. ఈ యొక్క వ్రతం రోజు గోర్లు కట్ చేయడం, జుట్టు కట్ చేసుకోవటం, నెలసరిలో ఉండేవారు పూజలు చేయటం, పూజకు సంబంధించినటువంటి వస్తువులను తాకడం వంటివి చేయకూడదు. అలా ఎవరైతే నెలసరి సమయంలో ఉంటారో అలాంటి వారు అమ్మవారిని పూజించకూడదు, పూజకి సంబంధించిన వస్తువులను తాకకూడదు. ఇలా ఈ varalaxmi vratham రోజు ఎవరైతే పూజ చేయలేని కారణాలతో ఉంటారో అలాంటి వారు ఈ శ్రావణ మాసంలో వచ్చే మరో sukravaram రోజు కూడా ఈ పూజను ఆచరించవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ప్రత్యేకమైన పవిత్రమైనటువంటి రోజున ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు, అలానే తినకూడదు. పొట్లకాయ కూరను కూడా వండకూడదు. శాస్త్రాల ప్రకారం కొన్ని ప్రత్యేకమైన రోజులలో కొన్ని ప్రత్యేకమైన కూరలను అసలు తినకూడదు, వండకూడదు అని చెబుతున్నారు. కాదని తిన్నా వండినా ఏడు జన్మాల దరిద్రాలు పట్టి పీడిస్తాయి అని పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ పవిత్రమైనటువంటి రోజున మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. అలానే కొన్ని కూరగాయలకి కూడా ఈ యొక్క ప్రత్యేకమైన రోజులలో తినకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పాలకూరను అంటే ఈ ఇది ఏదైతే పవిత్రమైనటువంటి ఈ varalaxmi vratham రోజున మాంసాహారంతో పాటు కొన్ని కూరగాయల్లో పొట్లకాయ మొట్టమొదటిది. పొట్లకాయ అనేది పాము ఆకారాన్ని కలిగి ఉంటుంది కాబట్టి కొన్ని పవిత్రమైనటువంటి రోజులలో పొట్లకాయ కూరను వండకూడదు, తినకూడదు. అదేవిధంగా ఈ పవిత్రమైనటువంటి శ్రావణ sukravaram varalaxmi vratham రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో గుడ్లు కానీ చేపలు కానీ ఇలాంటి కూరలు అసలు వండకూడదు, తినకూడదు. ఈ శ్రావణ varalaxmi vratham రోజున పాలు పెరుగు ఎవరికి దానంగా ఇవ్వకూడదు. చింతపండు వంటివి కూడా ఎవరికి ఇంట్లో నుండి ఇవ్వకూడదు. అవి చాలా పవిత్రమైనటువంటి వస్తువులు, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి వాటిని ఎవరికీ కూడా మన ఇంట్లో నుండి ఇవ్వకూడదు. కాదని ఇస్తే లక్ష్మీదేవి వారితో పాటు వెళ్ళిపోతుంది. మళ్ళీ మనం ఎన్ని పూజలు చేసినా అమ్మవారి ఇంట్లోకి రారు. కాబట్టి ఈ పాలను కానీ పెరుగును కానీ ఎవరికి దానంగా కూడా వట్టిగా అంటే డబ్బులు ఇచ్చినా కూడా ఇవ్వకూడదు. ఇక పాలు పవిత్రమైనటువంటివి, లక్ష్మీదేవి ప్రతిరూపం పాలు అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. అలాంటి పవిత్రమైనటువంటి పాలను ఎవరికి ఇవ్వకూడదు. అలానే అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అతి సులువుగా అంటే గనక ఖచ్చితంగా అమ్మవారికి ఆవు పాలు, ఆవు నెయ్యి ఉపయోగించి ప్రసాదాలను తయారు చేయాలి. అవి లేని పక్షంలో ఇక మనం గేదె పాలను వాడుకోవచ్చు. ఈ యొక్క పవిత్రమైన రోజున ఉదయం సాయంకాలం రెండు వేళలా కూడా స్నానం ఆచరించి దీపాలను వెలిగించాలి. గుమ్మం దగ్గర చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మన ప్రధాన ద్వారం నుండి ఏ దైవమైనా ఇంట్లోకి వస్తుంది కాబట్టి గుమ్మం దగ్గర పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మానికి ఎడమవైపు సంధ్యాదీపం వెలిగించాలి. తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించాలి. ఒక రాగి చెంబులో కొన్ని ఎర్రని పుష్పాలు, కొన్ని చిల్లర నాణాలు, కొన్ని అక్షంతలు, కొన్ని నీళ్లను పోసి ఆ యొక్క రాగి చెంబుని మన ఇంట్లో ఎడమవైపు మన ఇంటి సింహద్వారానికి ఎడమవైపు డోరు వెనకాల ఈ యొక్క రాగి చెంబుని పెట్టాలి. అక్కడ పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. ఈశాన్యం దిక్కున పరిశుభ్రంగా ఉంచి అక్కడ ఒక దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కున ఉండే చెత్తా చెదారాలు తొలగించి అక్కడ కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. ఈ varalaxmi vratham రోజున పూర్తిగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. అలానే ఈ యొక్క వ్రతం రోజున శారీరకమైనటువంటి ఎలాంటి సంబంధాలు పెట్టుకోకూడదు. పూర్తిగా అమ్మవారిని అమ్మవారి నామ స్మరణలు చేస్తూ ఆ రోజు మొత్తం గడిపివేయాలి. భక్తి భావనతో ఉండాలి. ఉల్లి వెల్లి వంటివి కూడా తినకూడదు. పూజ పూర్తయ్యే వరకు పాలు పళ్ళ మీద మాత్రమే ఉండాలి. అంటే ఏవైనా ఫ్రూట్స్ తినవచ్చు, పాలు త్రాగవచ్చు. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా అంటే ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్న వారు అయితే గనక ఖచ్చితంగా ఏదైనా మెడిసిన్ ఉంది వేసుకోవాలి అనుకునేవారు టిఫిన్స్ చేయవచ్చు. అది కూడా మనం ఇంట్లో మన చేతులతో తయారు చేసినటువంటి ఇడ్లీ వంటివి తి తినవచ్చు. అదేవిధంగా ఏదైనా అంటే మీరు తప్పదు ఇంకా తినవలసిందే అనేవారు ఇలా అల్పాహారాలు ఏవైనా తీసుకోవచ్చు. అంతేకాని ఉల్లి వెల్లి వంటివి వాడినవి మాత్రం అసలు ముట్టుకోకూడదు. ఉల్లి వెల్లి వంటివి ప్రత్యేకమైన రోజులలో తినకూడదు. కాబట్టి వాటిని అసలు తినకూడదు. లేదా మీరు ఆకలికి ఆగగలిగితే గనక కేవలం పాలు పండ్ల మీదనే మీరు అమ్మవారిని పూజించవచ్చు. అమ్మవారిని ఎంత మనస్ఫూర్తిగా ఎంత ప్రశాంతంగా పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా ఈ నియమాలను ఆచరిస్తూ అమ్మవారిని పూజించాలి. అమ్మవారికి ఒక్కటైనా సరే కమలం పువ్వుని సమర్పించాలి. అంటే తామర పువ్వు, కమలం పువ్వు ఇలా నీటిలో దొరికే ఏదైనా ఒక పుష్పాన్ని సమర్పించాలి. అవి అమ్మవారికి చాలా ప్రీతికరం. కాబట్టి ఈ విధంగా శ్రావణ మాసంలో ఎంతో పవిత్రమైనటువంటి రోజు రేపు శ్రావణ మాసంలో sukravaram varalaxmi vratham. కాబట్టి ఈ నియమాలను పాటిస్తూ అమ్మవారిని ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించి తృప్తిగా మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజలు చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందాలి. అదేవిధంగా ఈ యొక్క పవిత్రమైన రోజున ఆడవాళ్ళు ఏడు ఏడుస్తూ కూర్చోవటం కానీ లేదా అసంతృప్తిగా ఉండటం కానీ గట్టిగా అరవటం, తిట్టటం వంటివి చేయకూడదు. ఈ పవిత్రమైన రోజున ప్రతి ఆడపిల్ల ఇంట్లో శ్రీ మహాలక్ష్మీదేవిలా అలంకరించుకొని గలగల తమ పనులు పూర్తి చేసుకుని లక్ష్మీదేవిని పూజించి ఆనందంగా ఆ రోజు మొత్తం గడిపివేయాలి. ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలను కట్టాలి. ఇంట్లో పండగ వాతావరణం తీసుకురావాలి. శుచిగా ఉండి ఇల్లుని సువాసన భరితంగా పరిశుభ్రంగా మార్చివేసి ఒక కోవెలలాగా తయారు చేసి మీరు ఆనందంగా ఉండి మీ ఇంట్లో వారిని ఆనందంగా ఉంచగలిగితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తప్పకుండా వచ్చి ఆనంద తాండవం చేస్తుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక ఈ పవిత్రమైన పావనమైనటువంటి రోజున ఏ మనం snanam chese nitilo ఏది వేసుకుని చేయాలో, అలానే ఎలాంటి నియమాలు పాటిస్తూ అమ్మవారిని పూజించాలో పూర్తిగా తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.